అందరికీ నమస్కారం. ఈరోజు అహోబిలం క్లస్టర్లో ఉన్నటువంటి కంఫర్ట్ బ్లాక్ ప్యాడీ పొలానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొలంలో మన నేస్తాలైనటువంటి ఎన్నో మిత్ర పురుగులను గమనించడం జరిగింది. అదేవిధంగా బార్డర్ క్రాప్ ఉన్నటువంటి బంతి, కంది, మొక్కజొన్న, వెజిటబుల్స్ సంబంధించినవి, ఆకుకూరలు వీటన్నిటిని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పక్క పొలంలో ఉన్నటువంటి రైతులు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన పొలంలో రైతు నేస్తాలైనటువంటి ఎన్నో మిత్ర పురుగులను కనుగొనడం జరిగింది. ప్రతి రైతుకు నేను చెప్పేది ఏంటంటే, మనం చేసే న్యాచురల్ ఫార్మింగు మనము ఎలాంటి కెమికల్ వాడకుండా మనం మొదలు పెట్టాలి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కెమికల్ వాడకూడదు. మనం ఎప్పుడైతే కెమికల్ వాడతామో ఆటోమేటిక్గా మొక్కకు ఫిఫ్టీ పర్సెంట్ తట్టు తెగుళ్ళు తట్టుకునే శక్తి ఉంటుంది. మనం ఎప్పుడైతే కెమికల్ వాడతామో అవి ఆటోమేటిక్గా తెగుళ్ళను పీల్చుకుంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఫర్టిలైజర్ వాడుతున్న ఫార్మర్స్కి నేను చెప్పేది ఏంటంటే, మనం ఒకసారి కెమికల్ కొట్టిన వెంబడే ఈరోజు ముడుతుందంటే రేపు పురుగు కానొస్తుంది పది రోజులకు, వారం రోజుల వ్యవధిలో. అంటే నువ్వేం స్ప్రే చేయకుండా ఒక పొలము ఆ తెగులను తట్టుకుంటుంది, ఆ పురుగు ఉధృతులైనా తట్టుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇట్లా న్యాచురల్ ఫార్మింగ్లో బార్డర్ క్రాప్స్ ప్లస్ ఎర్ర పంటలు ఈ విధంగా మనం వేసుకోవడం వల్ల మిత్ర పురుగులు డెవలప్ అవుతాయి. ఈ మిత్ర పురుగులను ఈ శత్రు పురుగులకు అంతం చేస్తాయి. ఎందుకంటే ఈ పొలంలో ఉన్నటువంటి కాండం దులుచు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ ఇవన్నీ శాకాహారులు అన్నమాట. ఈ శాకాహారులు మన పొలాన్ని, మనం వేసిన పంట పొలాన్ని తింటాయి. ఈ మిత్ర పురుగులు అనేటివి మాంసాహారులు. ఈ ఈ మిత్ర పురుగులు మనం వేసినటువంటి బార్డర్ క్రాప్లలో, అంతర పంటలలో మరియు వివిధ రకాల ఎర్ర పంటలలో డెవలప్ అయ్యి అవి ఏం చేస్తాయంటే మన పొలంలో ఉన్నటువంటి కెమికల్ యూజ్ చేయకుండా ఈ విధంగా ఈ మిత్ర పురుగులను డెవలప్ చేసి మన పొలంలో ఉన్నటువంటి శత్రు పురుగులను మనము అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనము పలు పంటలు వేసుకొని బార్డర్ క్రాప్స్ వేసుకోవడం వల్ల ఈ మాంసాహారమైనటువంటి మిత్ర పురుగులను డెవలప్ చేస్తాము. మన పొలంలో ఉన్నటువంటి పచ్చ పురుగు, లద్దె పురుగు వీటిని ఇవి తింటాయి. ఎందుకంటే ఇవి మాంసాహారులు. ఈ విషయాన్ని రైతులు ఒక్కరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనము ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాచురల్ ఫార్మింగ్ చేసే దాంట్లో ఫర్టిలైజర్ వాడకూడదు. ఏమైనా ఫర్టిలైజర్ వాడినామంటే, ఒక్కసారి లేని వాడినామంటే మొక్కకున్నటువంటి తెగులు తట్టుకునే శక్తిని కోల్పోతుంది, ప్లస్ మిత్ర పురుగులు చనిపోతాయి. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ చేసినా కానీ ఆ పొలంలో ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పొలాన్ని రైతులతో కంఫర్ట్ బ్లాక్ పొలాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. మీ పక్క రైతుల పొలాలను కూడా ఇప్పుడు విజిట్ చేద్దాం. Thank you.
అదేవిధంగా ఈరోజు మనకు ప్రతి రైతుకు రైతు నేస్తాలైనటువంటి ఈ పక్షులు కూడా ఈ కంఫర్ట్ బ్లాక్ మధ్యలో ఇలా గూళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఇలా గూళ్ళు పెట్టుకొని అవి వాటి గుడ్లు పెట్టుకొని పిల్లల్ని కూడా డెవలప్ చేసుకొని పొలంలో ఉన్న పురుగులను కూడా తినడం జరుగుతుంది. ఇలా ఇలా ఈ పక్షులకు కానీ మనము ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల భూమికి మనకు మేలు జరుగుతుంది, ప్లస్ పక్షులు కూడా అంతరించకుండా పోతాయి. అదేవిధంగా ఎప్పుడైతే మన ఫర్టిలైజర్తో మనం చేస్తామో అవి కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఆ ఫర్టిలైజర్ చేసిన దాన్ని బట్టి ఆ పిచికారీ చేసిన తర్వాత ఆ పురుగులు చనిపోయిన తర్వాత వాటిని తిని ఇప్పుడు చూస్తున్నాం కదా మనము, ఆ ప్రజెంట్ పక్షులు కూడా చనిపోతున్నాయి కెమికల్ వాడడం వల్ల. ఇది మనము ద్రవజీవామృతం తయారు చేసాము. రెండు వందల లీటర్లు, ఒక వంద లీటర్లు వంద లీటర్లు పారించాము. ఇప్పుడు పారించడానికి సిద్ధంగా ఉన్న ద్రవజీవామృతం ఇక్కడ కూడా మనము పొలాన్ని చూడొచ్చు.
ତିହି ତିହି କରି ଖସିଲି ଲଖାଇ କୁମି ଗଛ ତଲ ତଲ ନଣା କୁମି ଗଛ ତଲ ଅମୃତ ନାଇଁ ଫଳ ଅମୃତ ଯେ ଫଳ। ଆମେ ସମସ୍ତେ ଖାଇଲେ ଭଲ ବୋଲତେ ରହିଲାଇ ତେନନି ସମସ୍ତେ ଖାଇଲେ ଭଲ।
Plant your dreams in the soil and water them with love. Living in harmony is only natural. What an amazing gift this is to be conscious and choose to do what's right.
ତିହି ତିହି କରି ଖସିଲି ଲଖାଇ କୁମି ଗଛ ତଲ ତଲ ନଣା କୁମି ଗଛ ତଲ ଅମୃତ ନାଇଁ ଫଳ ଅମୃତ ଯେ ଫଳ।
We got to stand up for life. Everybody together, together.
ଆମେ ସମସ୍ତେ ଖାଇଲେ ଭଲ ବୋଲତେ ରହିଲାଇ ତେନନି ସମସ୍ତେ ଖାଇଲେ ଭଲ।
Time to make it right. Time to make it right.
No more looking back. Times have been dark, but only so we can see the light. Now Learned together that nature knows best. She's everything we need.
What an amazing gift this is to be conscious and choose to do what's right.
We got to stand up for life.
Everybody together, together, together.
Time to make it right. Time to make it right.